M news కి స్వాగతం. AP CM జగన్ పాలనతో విసుగు చెందిన రాష్ట్ర ప్రజలు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అధికారం కట్టబెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో టీడీపీ నాయకులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ సంపద సృష్టించడం ద్వారా తమ పార్టీ అధినేత చంద్రబాబు అభివృద్ధి సంక్షేమ పాలన చేయగల సమర్థుడన్నారు. 16,000 కోట్ల లోటు బడ్జెట్ తో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడు కియో వంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఎందరో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారన్నారు. భావితరాల భవిష్యత్తుకు టీడీపీ జనసేన పార్టీల సంకీర్ణ ప్రభుత్వం ప్రజలకు ఎంతో అవసరం ఉందన్నారు. అనంతరం వేగుళ్ల జోగేశ్వరరావు ఇంటింటికి వెళ్లి తమ పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 హామీలు వివరించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గం అధికార ప్రతినిధి పుత్సల శ్రీనివాస్, అంగర భాస్కర్రావు, కరీం, బోనం నాని, బాబు, మచ్చ గంగరాజు, వంగ ఎర్ర శ్రీను, త్రిపురశెట్టి నాని, శనివరపు అచ్చెన్న, అల్లూరి రామకృష్ణ చౌదరి అధిక సంఖ్యలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో మరి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్లో భాగంగా మరి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా నిన్నటి రోజున గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో అన్ని కులాలకి కూడా ఏ కులానికి ఆ కులానికి దాంట్లో బీసీలో ఉన్నటువంటి కులాల వారీగా ఎవరికి ఏం చేయబోతున్నాం అన్నది మరి ఒక అంటిపండు ఒలిసి పెట్టినట్టుగా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి ఈ బీసీలకి ఏదైతే ఉందో వాళ్ళకి ఒక రక్షణ చట్టం, అదేవిధంగా వారికి పెన్షన్ 50 సంవత్సరాలకి ఇచ్చేలాగా 4000 వరకు పెంచేలాగా, అందులో ముఖ్యంగా రజకులకైతే ఎస్సీలో జాయిన్ చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి దానికి కూడా కృషి చేస్తామని, లాండ్రీలకైతే 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ అని, ఇలాగ అనేక సంక్షేమ పథకాలని అనౌన్స్ చేశారు. మరి అంతేకాకుండా ఈ రోజున MANDAPETA నియోజకవర్గంలో ఏ మూలకు వెళ్ళినా ఎక్కడికక్కడే పెరిగిన నిత్యావసర వస్తువులతో పప్పు, ఉప్పు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెలతో సహా అన్నీ కూడా రేట్లు రూపాయికి రూపాయి పెరిగిపోయినాయి. కరెంటు బిల్లు అయితే 8 సార్లు పెంచారు. ఒకసారి అందరూ జ్ఞాపకం తెచ్చుకోండి, 2019 ఎన్నికల సమయంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా క్లియర్గా చెప్పారు, రాబోయే 5 ఏళ్ళు ఒక్క రూపాయి కూడా నేను కరెంటు బిల్లు పెంచనని. కానీ ఈయన ఈ అసమర్థత పాలనతో రాష్ట్రాన్ని అప్పులమయంగా చేసి మరి సంపాదించడం తెలియక, అని తెలిసి ఆయనకి, ఆయన సొంతాన్ని సంపాదించడం తెలుసు తప్ప రాష్ట్రం కోసం సంపాదించడం అనేది ఆయనకి చేతకాక ఇవాళ మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. మరి అయినప్పటికీ ఎక్కడ కూడా మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క బాధలతో, ఇబ్బందులతో అనేక ఎప్పుడు ఈ జగన్ గారి ప్రభుత్వాన్ని పారదోల్దామని కృత నిశ్చయంతో ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకీర్ణ ప్రభుత్వం రావడం ఖాయం. సైకిల్ గుర్తుపై ఓటు వేసి నాకు మరొకసారి అవకాశం ఇస్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తారని చెప్పి తెలియజేస్తూ మరి రేపు ప్రభుత్వం రావడం ఖాయం. మళ్ళా నన్ను మళ్ళీ ఇంకొకసారి ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ఇక డెవలప్మెంట్ మరి ఎక్కడెక్కడ ఒక 5% ఆగి ఉన్నాయి, అవన్నీ పూర్తి చేయడంతో పాటు MANDAPETA నియోజకవర్గంలో సొంత ఇల్లు అందరికీ ఉన్నాయి, ఎవరు కూడా సొంత ఇల్లు లేని వారు లేరు అనే దాన్ని MANDAPETA నియోజకవర్గం నుంచి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన.
ఒకసారి నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం. రజక కమ్యూనిటీకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చెరువు గట్టుకి రివిట్మెంట్ చేశారు. అక్కడ ఒక దోబిఖానా బిల్డింగ్ కట్టారు అక్కడ. తర్వాత ఇక్కడ ఈ బిల్డింగ్ మన ఈ రామ కమ్యూనిటీ హాలు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేస్తే 3 లక్షలే ఇంజనీర్ వచ్చి ఇస్తానన్నారు. సార్ అది మాకు సరిపోదంటే పుచ్చల శ్రీనుబాబు గారు మేము కలిస్తే ఇంకొక 5 లక్షలు మాకు మొత్తం 5 లక్షల కాడికి శాంక్షన్ చేశారు. ఈ రోడ్డు కూడా బాగా పల్లంగా ఉంటే ఈ రోడ్డు కూడా వేయించారు. మాకు చేసినటువంటి సహాయం అంతులేని సహాయం చేశారండి. మేము ఎప్పుడు కూడా వారికి మేము చేసినటువంటి మాకు సహాయం చేసినటువంటి విశ్వాసం మాకు ఎప్పుడు ఉంది కాబట్టి మా రజక తరపున సోదరులందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ మాకు ఇక్కడ మీటింగ్ పెడితే తర్వాత పెళ్లి పేరంటాలు ఏమైనా అసలు ఇక్కడ కూర్చోవడానికి కూడా మాకు ఏమీ లేదు. ఇక్కడ చిన్న కమ్యూనిటీ హాల్ కట్టుకుని దాంట్లోనే మేము ఏమన్నా చేసుకున్నారని అనుకుంటున్నామండి. మీరు సభాముఖంగా నేను అడుగుతున్నానండి, మాకు ఇది కొంచెం గ్రాంట్ చేసి పెడతారని.
చిన్న విషయం అప్పుడు శాంక్షన్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.